మండే ఎండలో చల్లని పానీయాలు తాగుతూ సేద తీరుతుంటాం. అందులో చెరుకు రసం ఒకటి. కానీ ఇక్కడ చెరుకు రసంలో ఎలాంటి ఐస్ యాడ్ చేయకున్నప్పటికీ చల్ల చల్లగా ఉండే చెరుకు రసాన్ని ఇస్తున్నటువంటి మిషన్ ఇక్కడ చూస్తున్నాం. పూర్తి వివరాలు ఏంటో షాపు యజమాని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు రాజ్ కుమార్ అండి. ఇక్కడ బీడీ కాలేజ్ పక్కన sugarcane machine ఇది. ఇది హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాము. ఇందులో ఐస్ ఉండదు, ఓన్లీ న్యాచురల్ జ్యూస్ వస్తుంది. ఐస్ లేకుండా చల్లగా ఫ్రిడ్జర్లో పడి కూల్ అవుతుంది. కర్ర కూడా మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాం కర్ర కూడా క్వాలిటీ. మరి స్విగ్గీ జొమాటోలో కూడా ఉందండి ఆశ్రమ sugarcane juice అని. ఇక్కడ మేము 3 ఇయర్స్ నుంచి పెట్టున్నాం. పార్సల్స్ కూడా ఉంటాయి, లీటర్, హాఫ్ లీటర్, గ్లాసు, చిన్న గ్లాసు 20 రూపీస్,
లీటర్ ఎంత అమ్ముతా ఉన్నారు?
100 రూపీస్ కానీ హాఫ్ లీటర్ 50, గ్లాసు చిన్న గ్లాసు 20 రూపాయలు.
మిగతా చెరుకు మిషన్లకు మీ మిషన్కు డిఫరెన్స్ ఏంటిది?
వాళ్ళు ఐస్ వేస్తారు, మన దగ్గర ఐస్ ఉండదు. ఫ్రిడ్జర్నే కూల్ అవుతుంది, కూలింగ్ ఉంటుంది. ఫ్రిడ్జర్ కాబట్టి బటన్ కావాలంటే చల్ల కావాలన్న వాళ్ళకు బటన్ ఆన్ చేస్తే చల్లగా అవుతుంది. మళ్ళీ మేము కర్ర కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఓన్లీ చెరుకు రసమేనా ఇంకా అందులో ఏమైనా యాడ్ చేస్తా ఉంటారు?
ఓన్లీ చెరుకు రసము, నిమ్మకాయ కావాలంటే నిమ్మకాయ, లెమన్ కావాలంటే లెమన్ యాడ్ చేస్తాం.
సంవత్సరాలు అయింది మిషన్ తీసుకొచ్చి?
3 ఇయర్స్ అయిపోయింది సార్. 3 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నాం. పార్సల్స్ కూడా బాగా పోతాయి, చాలా రన్నింగ్ గిరాకు ఉంటుంది. పెద్ద పెద్ద డాక్టర్స్ చేస్తుంటారు, చాలా ఫంక్షన్స్ కూడా అటెండ్ చేస్తుంటాం. చాలా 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 అవుతుంది.
డైలీ ఎంత యావరేజ్గా సేల్ చేస్తారు మీరు?
డైలీ ఓ 100 గ్లాసుల దాకా సేల్ చేస్తాం.
అంటే అమౌంట్ ఎంత?
3000, 4000, 5000 అట్లా వస్తుంటారు. అంటే కస్టమర్ని బట్టి వస్తుంటారు. 8000 అట్లా వస్తుంది.
మీరు మిషన్కి ఎంత కాస్ట్ అయింది?
2 lakhs అయింది సార్. 2 lakhs పెట్టి తెచ్చాం హైదరాబాద్ తీసుకొచ్చి.
ఓకే.
దాకా కూలింగ్ పెడుతున్నాం అండి. ఎందుకు పెడతామన్నా అంటే ఇప్పుడు జల్దీ కూల్ కావాలంటే కాదు, ఈ ఫ్యూచర్తో నాయన అవుతుంది కాబట్టి ఒక 1 minute 2 minutes cool ఉంటుంది, తర్వాత చల్లగా అవుతుంది. ఒక 2 లీటర్ వరకు కూడా కేపబిలిటీ ఉంటుంది.
అంటే మీరు ఎన్ని చెరుకు గడలు పెట్టొచ్చు ఒక ఎట్ ఏ టైం?
అంటే ఒక 4-5 నిమిషానికి ఒక నిమిషం, అర నిమిషంలో ఒకటి పోతుంది, అర నిమిషంలో ఒకటి పోతూనే ఉంటుంది. ఎన్ని లీటర్లు అంటే అన్ని లీటర్లు వస్తుంది.
ఈ స్టోరేజ్ ట్యాంక్లో ఎన్ని లీటర్స్ పడతాయి?
2 లీటర్స్ 3 లీటర్స్ ఉంటుంది. అది ఓన్లీ చల్లగా ఉండడానికి కోసానికే పెట్టుంటాం. అది వాళ్ళు రాగానే అది చల్లగా ఉంటుంది, మళ్ళీ అందుకోసమే స్టోరేజ్ పెడతాం.
ఓకే.